హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ మనం ఇట్లా మిర్చీలు చేసుకుందాం. బాగా రోజులు మిర్చీలు చేసుకోక, అందుకని మనం నార్మల్ మిరపకాయలు తీసుకున్నాం. మనకున్న మిరపకాయలు అన్నట్టు ఇవి. మనం మార్కెట్లోకి పోయి బజ్జీల మిరపకాయలు అట్లా అవి తీసుకురాలేము. వీటిని మధ్యలోకి కొంచెం ఇట్లా లాస్ట్ చివరికి ఇట్లా పోయాలి. ఎంత ఉంటే సరిపోతుంది. దీన్ని మధ్యలోకి ఇలా సీరి దీంట్లో ఉన్న ఇత్తులు అన్నీ తీసేసుకోవాలి. అందరికీ తెలిసే. ఇలా ఇత్తులు అనేది తీసేసుకొని, ఈ మిరపకాయలు కారం లేవు, కారం లేని మిరపకాయలు అయితే బెటర్ ఉంటుంది. కారం ఉన్న మిరపకాయలు తీసుకున్నాను అనుకో, కడుపు మంట మండుతుంది. ఇలా చీరుకొని ఈ మధ్యలో మనం కొంచెం ఉప్పుతోనే స్టఫ్ చేసి పెట్టుకోవాలి, అంతే. ఇది నార్మల్గా మనకు బజ్జీల బండి, మన రోడ్డు మీద బజ్జీల బండి మీద దొరికితే చూడు, అట్లా ఆ విధంగా చేసుకోవడానికి ఇట్లా చేస్తున్నాము. ఇట్లా చేసి ఇంకా దీన్ని మనం తినేటప్పుడు ఇంకా వెరైటీగా చేసుకుందాము. ఇప్పుడైతే ఈ మిరపకాయలన్నీ ఇట్లా ఇత్తులు తీసి పక్కకు పెట్టుకుందాం. ఇక శనగపిండి, ఇలా శనగపిండి కలిపెట్టుకున్నాం మనము అందరిలాగా. అదే మనం ఎట్లయితారు, శనగపిండి కొంచెం ఉప్పు, కొంచెం కారము, జీలకర్ర వేసి కలిపెట్టుకున్నా. ఇప్పుడు సోడా వేసిన. సోడా మనం చేసేటప్పుడే వేసుకోవాలి, ఫస్ట్ నువ్వు వేసి పెట్టుకోవద్దు. పిండి కలిపేటప్పుడు మంచిగా కలపాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకుందాం. స్టవ్ అంటు పెట్టి నూనె పోద్దాం. డీప్ ఫ్రైకి సరిపడంత నూనె పోసుకుందాం. మిరపకాయలు అంటే కొంచెం మునగాలి కాబట్టి ఎక్కువ పడుతుంది నూనె. నూనె ఫుల్గా హీట్ అయింది, కొంచెం తక్కువ పెట్టుకుందాం ఇప్పుడు మంట. మిరపకాయలు తీసుకొని ఇట్లా మనం కట్ చేసిన వైపు ఇట్లా రెండు ఏళ్ళు పెట్టి ఇట్లా పిండిలో ఇట్లా ముంచాలి. వేడి వేడి నూనెలో వేసుకోవాలి. సింపుల్, ఇంత సింపుల్.
అమ్మో, సింపుల్ ఉంటుంది ఏం లేదా.
ఇట్లనే అన్ని నీళ్ళలో అలా నూనెలో ముంచి పిండిలో ముంచుకుంటా నూనెలో వేసుకోవాలి. మనం సరిపోయిన వేసుకోవాలి. మనకు అసలు కంచు లేదబ్బా, అందుకనే చిన్న ఫ్రై ప్లేట్లో వేయాల్సి వస్తుంది. కంచుడు కొనుక్కోవాలి, మనకు కంచుడు కొనుక్కోవాలి.
నేను మొన్న చెప్పినప్పుడు.
మన దగ్గర ఊస కూడా లేదు. ఇగో చాకు సహాయంతో మరలేసుకోవాల్సి వస్తుంది. ఇట్లా నెమ్మదిగా మరలేసుకుందాం. ఇట్లా ఒక్కొక్కటి నెమ్మదిగా మరలేసుకోవాలి. చూడురి, ఇట్లా రెండు వైపులు నెమ్మదిగా మరలేసుకుందాం. ఒకవైపు మరలా మనం కాలలేదు, మంచిగా కాలదాకా ఉంచుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి.
కాలినాయి మనకి చూసిర్రా, ఎంత మంచిగా కనబడుతుంది. ఇప్పుడు తీసుడు వీటిని పెద్ద మనకు పని ఇది. నా దగ్గర పెద్దది సరతం కూడా లేదు తీయడా, అంటే ఇవి తీసేటివి ఉంటాయి కదా, అవి లేవు. ఇట్లా ఒక్కొక్కటి తీయాల్సి వస్తుంది మనకు. ఇట్లా ఒక్కొక్కటి నూనెలో ఆంపి జాలి గిన్నెలు వేసుకుందాం.
నూనె మొత్తం పోద్ది. అట్లా చిన్న చిన్న ముక్కలు చూస్తుంది.
అంతేనండి ఇంకా సేమ్ మళ్ళీ
చిన్న చూడు డాడీ, చిన్న చూడు అటు ఇటు.
అట్లనే ముంచేసుకుందాం.
డాడీ, ఇంకొకటి కావాలి, ఒకటి కావాలి డాడీ, ఒకటి కావాలి డాడీ. అంటే
అది వేడి ఉన్నాయి ఆగు, ఇప్పుడే చేసినాం కదా.
ఆకలి అవుతుంది.
ఇస్తాను.
అన్నమన్న పెట్టాలి మరి.
మిగిలిన అన్నీ ఇట్లా సేమ్ వేసుకుందాం. ఇంకొక వాయి అయితే మనకు సేమ్ వేసుకుందాం అట్లనే. మన మిరపకాయలు ఇప్పుడు తినే టైం వచ్చేసింది. చిన్నగా డెకరేషన్ చేసుకుందాం. ఇలా మిరపకాయ ఇట్లా పెట్టి మధ్యలో కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు. మిరపకాయలు పెద్దగా ఉంటే మంచిగా ఉండు, దొడ్డుగా దొడ్డుగా లేవు ఇవి. పల్లీలు కూడా దొడ్డు మిరపకాయలు చేసుకోరు మీరు ఎప్పుడైనా చేసుకుంటే గిట్ట. ఇలా పడతారు చక్కగా. దొడ్డు మిరపకాయలు చేసుకుని మిరపకాయ నిండా ఉల్లిగడ్డ ముక్కలు, మన మిరపకాయ నిండా ఉల్లిగడ్డ ముక్కలు, పల్లీలు పెట్టుకొని ఇట్లా నిమ్మకాయ పిండుకొని తినేసేయాలి. మా మేడం వచ్చింది, తింటావా? అడుగుదాం ఎట్లుంటుందని. ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి. తిను.
మంచిగా ఉన్నాయి.
మస్తు ఉంటాయి, చెప్పాల్సిన అవసరం లేదు. నేను చెప్తా.
అబ్బో.
నువ్వు చెప్తే స్పెషల్.
జోరు ఉన్నాయి. ఇంకా దొడ్డు, కొంచెం దొడ్డున్న మిరపకాయలు అయితే బెటర్ ఉంటాయి. సరే, మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.